బుల్డోజర్లు పేదల మీదికేనా? ఫిర్జాదిగూడ లాంటి కాలనీలలోనేనా? చిత్రపురి రోహౌజ్ల మీదకు రావా? సర్వే నెంబర్ మూడు వందల ఇరవై ఏడు పైకి షేక్పేటకు వెళ్ళవా? చిత్రపురిలో పెద్దల బాగోతం, షేక్పేటలో రియల్ మాయాజాలం. చిత్రపురిలో గద్దల వేషాలు, షేక్పేటలో రియల్ మోసాలు. అప్పుడు తప్పు, ఇప్పుడు ఒప్పు. పెద్దలకు గొడుగు, పేదలు దిగదుడుపు. చిత్రపురిలో రోహౌజ్లు, షేక్పేటలో చకచకా అపార్ట్మెంట్లు, ఫిర్జాదిగూడలో బుల్డోజర్లు, దోళ్ల ఇండ్లు కూల్చివేతలు. చిత్రపురి మోసాలు పట్టవా? షేక్పేట కబ్జాలు మర్చిపోయారా? చిత్రపురి భూమి కార్మికులదే అంటిరి. ఆ భూములు కార్మికులకే చెందాలంటిరి. ఎన్నికల మేనిఫెస్టోలో పెడితిరి. కార్మికుల గోడు గాలి కొదిలేస్తిరి. సినీ పెద్దలు అందులో దూరిరి. పద్నాలుగు ఎకరాలు ఆక్రమించుకునిరి. రెండు వందల ఇరవై మంది సినీ పెద్దలు కేక్ను కట్ చేసి పంచుకున్నట్లు పంచుకునిరి. చిత్రపురిలో రోహౌజ్ల పేర పాగా వేసిరి. అపార్ట్మెంట్లు కట్టాల్సిన చోట రోహౌజులు కట్టిరి. పేద కార్మికులకు దక్కకుండా చేసిరి. మూడు వందల ఇరవై ఏడు పైకి ప్రభుత్వ భూమి అని చెప్పిందే రేవంత్ రెడ్డి. మీడియా సమావేశాలు పెట్టి ప్రశ్నించిందే సీఎం రేవంత్. పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు నా చేతిలో అధికారం ఉంటే ఆపేస్తానంటివి. సీఎం అయ్యాక షేక్పేట భూమి సంగతి మరిచితివి. అక్కడ అపార్ట్మెంట్ల నిర్మాణం జరుగుతుండే. శ్మశానాన్ని కూడా వదలకుండా కబ్జా కాబట్టే. అమ్మవారి గుడిస్థలం గుటుక్కున మింగవట్టే. బోనాలకు కూడా జాగా లేకుండా చేయవట్టే. అప్పనంగా కబ్జాలు చేసి అపార్ట్మెంట్లు కట్టవట్టే. మూడు వందల ఇరవై ఏడు పైకి సర్వే నెంబర్లో ముప్పై ఎకరాలు పార్కుండేలే అంటివి. అన్యాక్రాంతమవుతున్నా పట్టించుకోరా? రాజకీయ పార్టీలకు నాయకులకు కొన్ని విచిత్రమైన లక్షణాలుంటాయి. ఏ పార్టీ నాయకుడైనా సరే ఒక దశలో అందరూ ఒకేలా వ్యవహరిస్తుంటారు. తాను అధికారంలోకి రావాలనుకున్నప్పుడంతా శ్రద్ధ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉండదు. అధికారంలోకి రావడానికి ఎన్నేళ్లైనా కష్టపడతారు. ఎన్నిసార్లు ఓడినా మళ్ళీ మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నిస్తారు. ఒక్కసారైనా పాలకపక్షంలో ఉండాలని కోరుకుంటారు. ప్రజలను పాలించాలని భావిస్తారు. అందుకోసం ఎంతో శ్రమిస్తుంటారు. అలాంటి శ్రమనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చేశారు. తాను ముఖ్యమంత్రి కావాలన్నదే తన కల అంటూ మొదటి నుంచి చెబుతూ వచ్చారు. ముందు తాను ఎమ్మెల్యే కావాలనుకున్నారు. తరువాత పీసీసీ ప్రెసిడెంట్ కావాలనుకున్నారు, అయ్యారు. ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. సీఎం కావాలని బలంగా కోరుకున్నారు, అయ్యారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఎన్నికల సమయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిత్యం ప్రతిక్షణం ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తారు. వాటి పరిష్కారానికి పోరాటం చేస్తారు. అలా సీఎం రేవంత్ రెడ్డి వద్దకు కూడా ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అనేక సమస్యలు ఆయన దృష్టికి వచ్చేవి. కాలుకు బలపం కట్టుకొని ఆయన తిరిగేవారు. కానీ ఒక్కసారి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కాలం మరిచిపోతారు. ఇది ఒక్క రేవంత్ రెడ్డి విషయంలోనే కాదు, అందరూ అలాగే ఉంటారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలను కలిసేందుకు సమయం ఉంటుంది. కానీ అధికారంలోకి వచ్చినప్పుడు జనాన్ని నేరుగా కలిసే సమయమూ ఉండదు, తీరిక ఉండదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన మాటలు గుర్తుండవు. కాకపోతే వారికి బాధితులైనా గుర్తు చేయాలి, మీడియా గుర్తు చేయాలి. అలాంటి సమస్యలే ఇక్కడ రెండున్నాయి. సినీ రంగానికి చెందిన కార్మికుల జీవితాలు గత ముప్పై ఏళ్లుగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లున్నాయి. ఒక అడుగు ముందుకు పడినట్లు కనిపించినా మళ్లీ పది అడుగులు వెనక్కు పడుతుంటాయి. దాంతో కార్మికలోకం పడే బాధ అంతా ఇంతా కాదు. తమ సమస్యలు తీర్చాలంటూ గత పాలకుల ముందుకు ఎన్నిసార్లు తిరిగినా వాళ్ళు పట్టించుకోలేదు.
పేద సినీ కార్మికులకు న్యాయం చేసింది లేదు. పైగా వారి జీవితాల్లో కొంతమంది బీఆర్ఎస్ నేతలే నిప్పులు పోశారు. తమకు సంబంధం లేని చిత్రపురిలో రోహౌజులు కట్టేశారు. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్నట్లు కార్మికులు తమ బాధలు చెప్పుకుంటే పెద్దలతో చేతులు కలిపి గత బీఆర్ఎస్ పెద్దలు రోహౌజుల్లో పాగా వేశారు. కంచే చేను మేసినట్లు చేశారు. ఆ సమయంలో కార్మికులు తమ సమస్యలను కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి పదే పదే తీసుకెళ్లారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చిత్రపురి కార్మికులు కలిసినప్పుడు భరోసా ఇచ్చారు. వారిని ఆదుకుంటామని మాట ఇచ్చారు. తాము అధికారంలోకి వస్తే కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పారు. చిత్రపురిలో ఏ ఒక్క కార్మికుడికి అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. పేదల భూమి పేదలకే చెందేలా చూస్తామన్నారు. పేద సినీ కార్మికుల జీవితాలలో వెలుగులు నింపుతామన్నారు. వారికి నీడ కల్పించే బాధ్యత తాము తీసుకుంటామని మాటిచ్చారు. అర్హులైన సినీ కార్మికులందరికీ ప్లాట్లు వచ్చేలా చేస్తామన్నారు. రో హౌజ్లు లేకుండా చేస్తామన్నారు. వాటిని కూల్చి వాటి స్థానంలో అపార్ట్మెంట్లు కట్టిస్తామన్నారు. నిజానికి ఆరు వందల ఇరవై ఎనిమిది జీవో ప్రకారం కూడా అదే జరగాలి. చిత్రపురిలో అసలు ప్రత్యేక ఇండ్లకు ఆస్కారమే లేదు, ఆ అవకాశమే లేదు. వేలాది మంది కార్మికులకు న్యాయం జరగాలంటే, వారి సొంతింటి కల నెరవేరాలంటే అందరికీ ప్లాట్లు రావాలి. అంటే అక్కడ అపార్ట్మెంట్ల నిర్మాణమే జరగాలి. ప్రభుత్వం ఇచ్చిన జీవోలో ఇదే విషయాన్ని సూటిగా స్పష్టంగా చెప్పారు. కానీ కొందరు పెద్దలు ప్రభుత్వ ఆదేశాలను తుంగలో తొక్కారు. జీహెచ్ఎంసీ అధికారులను తప్పుదోవ పట్టించారు. సినీ పెద్దలు రెండు వందల ఇరవై మంది చిత్రపురిలోని ఓ పద్నాలుగు ఎకరాలు ఆక్రమించుకున్నారు. రో హౌజ్ల కోసం భూమిని కేక్ పంచుకున్నట్లు పంచుకున్నారు. ఇండ్లు కట్టుకున్నారు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూల్చేసి కార్మికులకు న్యాయం చేస్తామన్నారు. మరి ఏమైంది? ఇంతవరకు చిత్రపురి మీద దృష్టి పెట్టింది లేదు. రో హౌజ్ల మీద దృష్టి సారించింది లేదు. కార్మికులకు న్యాయం చేసింది లేదు. ఎన్నికల మేనిఫెస్టోలోని అంశానికి దిక్కే లేదు. ఇక షేక్పేటలోని మూడు వందల ఇరవై ఏడు పైకి అనే సర్వే నెంబర్ రియల్ మాఫియా మాయాజాలంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పూర్తిగా తెలుసు. ఆ స్థల వివాదం మీద పూర్తి అవగాహన రేవంత్కుంది. అదంతా ప్రభుత్వ భూమి అన్న సంగతి రేవంత్కి తెలియంది కాదు. రేవంత్ రెడ్డికి భూ వివాదం తెర మీదకు వచ్చినప్పుడే వెళ్లి పర్యవేక్షించారు. ఆ భూమి వివరాలు తెలుసుకున్నారు. పూర్తి అవగాహనతోనే షేక్పేటలోని ఆ స్థలంలో మీడియా మిత్రులతో మాట్లాడారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ భూమి, దీన్ని ఎవరు సొంతం చేసుకున్నా భవిష్యత్తులో ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని తేల్చి చెప్పారు. ముఖ్యంగా త్వరలోనే మా ప్రభుత్వమే వస్తుంది, ఈ భూమిని రక్షిస్తుంది అని సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనిపై అప్పట్లో ఓ ఆంగ్ల దినపత్రికలో నిత్యం వార్తలు వచ్చేవి. వాటిపై రేవంత్ రెడ్డి అనేకసార్లు స్పందించడం కూడా జరిగింది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రజలకు ఒక్క కేబీఆర్ పార్కు తప్ప మరొకటి లేదు. ఇంత పెద్ద నగరంలో ఆ ఒక్క పార్కు ప్రజలకు సరిపోదు. షేక్పేటలో ఉన్న ఈ మూడు వందల ఇరవై ఏడు పైకిలోని ముప్పై ఎకరాలు పార్కుగా మార్చుతామన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పనులు చేపడతామన్నారు. అక్కడ జరుగుతున్న రియల్ వ్యాపారాన్ని నమ్మి మోసపోవద్దని ప్రజలను కోరారు. కానీ అక్కడ వ్యాపారం ఆగలేదు, భూ ఆక్రమణలు ఆగలేదు. ఆఖరుకు మూడు వందల ఇరవై ఏడు సర్వే నెంబర్లో భూమిని సొంతం చేసుకున్న వ్యాపారి అక్కడున్న శ్మశాన వాటికను కూడా వదలకుండా కమ్మేస్తున్నాడు. సమాధులు కూడా తవ్వేసి ప్లాట్లు చేస్తున్నాడు. నేటిదాత్రి వరుస కథనాలతో అక్కడ ఏర్పాటు చేసిన రేకులు తొలగించినట్లు చేసిన అధికారులు మమా అనిపించారు. కానీ అక్కడ జరుగుతున్న తంతును ఆపలేదు. ఇప్పటికీ అక్కడ నిర్మాణాలు అడ్డుకోవడం లేదు. ఎక్కడికక్కడ అపార్ట్మెంట్ల నిర్మాణం చకచకా సాగుతోంది. కానీ ప్రభుత్వం వినిపించుకున్నది లేదు, చూసింది లేదు. ఇప్పటి వరకు ఆ భూమి గురించి ఆరా తీసింది లేదు. ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్పిన రేవంత్ రెడ్డికి తీరిక లేదు.
అని స్థానిక ప్రజలు అంటున్నారు. బోనాల పండుగ మొదలైంది. ఇదే సర్వే నెంబర్లో అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడ పెద్ద ఎత్తున ఏటా బోనాల పండుగ జరుగుతుంది. అమ్మవారి జాతర కోసం ఇక్కడ ఉన్న భూమిని అంతా ఆక్రమించుకున్నారు. గుడి ముందు పార్కు అంటూ కొంత స్థలాన్ని వదిలేసి అక్కడే భోజనాల సమర్పణ చేసుకోమంటున్నారు. ఈ అన్యాయం రేవంత్ రెడ్డికి అప్పుడు కనిపించింది, ఇప్పుడు కనిపించడం లేదా అని ప్రజలు అంటున్నారు. ఇప్పటికైనా దీనిపై దృష్టి పెడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల పక్షపాతి అన్న పేరు సార్థకమవుతుంది. లేకుంటే అందరూ ఆతాను ముక్కలే అని జనం ముక్తాయించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఫిర్జాదిగూడలో పేదలు రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఇండ్లు కట్టుకుని ముక్తాయించుకోవాల్సి వస్తుంది. కొన్నేండ్లుగా జీవిస్తుంటే బుల్డోజర్లు వెళ్ళాయి. ఆ పేదల ఇండ్లను నేలమట్టం చేశాయి. మరి చిత్రపురిలోకి బుల్డోజర్లు వెళ్ళవా? సినీ పెద్దలు అక్రమంగా నిర్మాణం చేసుకున్న రో హౌజ్లను కూల్చవా? మూడు వందల ఇరవై ఏడు పైకి సర్వే నెంబర్లు అక్రమంగా వెలుస్తున్న అపార్ట్మెంట్లను కూల్చరా? ప్రజాప్రభుత్వమైన రేవంత్ సర్కార్లో కూడా పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయమా అని అంటున్నారు.